మీకా గారి గురించి మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు మీకా గారు చిన్న ప్రవక్తే, కానీ యిర్మీయా ప్రవక్త యొక్క విషయంలో జరిగినటువంటి మరణాపాయము నుండి మీకా గారు యిర్మీయా యొక్క మరణాన్ని తప్పిస్తాడండి. నిజానికి యిర్మీయా మీకా గురించి ఆలోచన చేస్తున్నప్పుడు యిర్మీయా పెద్ద ప్రవక్తలలో ఒకడు, మీకా చిన్న ప్రవక్తల్లో ఒకడు. ఈ చిన్న ప్రవక్తకి పెద్ద ప్రవక్తకి మనం చాలా వ్యత్యాసం చూస్తాం. ఇతను చిన్నోడండి, ఇతను పెద్దోడండి అంటాం ఏమండి. కానీ దేవునికి తారతమ్యం ఉండదని మీకు ఇందాక చెప్పాను కదా. ఏంటి, యిర్మీయా గారి యొక్క మరణాన్ని తప్పించడానికి దేవుడు ఎవరిని వాడుకున్నాడు తెలుసా? మీకా గారిని వాడుకున్నాడు. మీరు చదవండి యిర్మీయా గ్రంథము 26వ అధ్యాయము 18వ వచనం. యిర్మీయా గ్రంథం 26వ అధ్యాయము 18వ వచనం. త్వర త్వరగా. యూదా రాజైన హిజ్కియా దినములలో మోరస్తీయుడని మీకా ప్రవచించుచు ఉండెను. అతడు యూదా జనులందరితో ఇట్లు ప్రకటించుచూ వచ్చెను, సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, చేను దున్నబడినట్లు మిమ్మును బట్టి సీయోను దున్నబడును, యెరూషలేము రాళ్ల కుప్పలగును, మందిరమున్న పర్వతము అరణ్యములోని ఉన్నత స్థలముల వలె అగును. అట్లు పలికినందున యూదారాజైన హిజ్కియాయనను యూదుల జనులందరిలో మరి ఎవడును అతని చంపిరా యెహోవా వారికి చేసేదనని తాను చెప్పిన కీడును చేయక సంతాపపడినట్లు రాజు యెహోవాయందు భయభక్తులు కలిగి యెహోవా దయను వేడుకొనును కదా. మనము ఈ కార్యము చేసిన యెడల మన మీదకే గొప్ప కీడు తెచ్చుకొందుమని చెప్పిరి. దేవునికి మహిమ కలుగును గాక. ఏమండి, ఇక్కడ మీకా గారు ప్రవచించినటువంటి ప్రవచనాన్ని అన్నాడు కదా, హిజ్కియా దినములలో మోరస్తీయుడైన మీకా ప్రవచించుచు ఉండెను. మీకా గారు ప్రవచించాడంట ఏమని? ఇదిగో ఇతని ప్రాణమును ఎవరైనా ముట్టితే, ఇత ప్రాణమును ఎవరైనా ముట్టితే నేను వారికి కీడు తలపెడతానని. ప్రియరా, యిర్మీయా గ్రంథంలో ఒక మంచి మాట ఉంది. ఏంటి, యెహోవా సేవకుని ఎవరైనా ముడితేనట దేవుని కనుగుడ్డుని ముట్టినట్టండి. అందుకే ప్రియరా, ఏంటి, యిర్మీయా గారి యొక్క మరణము మీకా గారి యొక్క ప్రవచనం ద్వారా ఆ మరణం తప్పించబడింది. చిన్నవాడే కానీ పెద్ద ప్రవక్త అయినటువంటి యిర్మీయా యొక్క మరణం తప్పించబడింది. దేవుని దృష్టికి చిన్న పెద్ద ఏ భేదము లేదు ప్రియరా. ఏంటి, మొన్న ఒక పాస్టర్ గారు ఫోన్ చేశారు. సింగంపల్లి అనే ప్రాంతం నుంచి పాస్టర్ గారు ఫోన్ చేసి, చాలాసేపు మాట్లాడుతూ, అయ్యా మీరు చాలా కార్యాలు చేస్తున్నారండి, మీరు చాలా మంచి పనులు చేస్తున్నారండి, ఏంటి మీరు ప్రతిరోజు టిఫిన్ పెట్టడం అంటే చాలా కష్టం కదా, ఉదయాన్నే లేచి వారికి అన్ని ఏర్పాట్లు చేసి ఏంటి చాలా కష్టం కదా, నిజంగా మీరు చాలా మంచి పని చేస్తున్నారండి అని చెప్పారు. అయితే ఆయన ఒక మాట అన్నారు, మీకు గవర్నమెంట్ రిజిస్టర్ కూడా లైసెన్స్ కూడా ఉందంట కదండి అన్నారు. ఉందండి అని చెప్పాను. అప్పుడు ఆయన నేనేమన్నాను, ఉన్న ప్రయోజనం లేదండి, చాలా మంది పిలవడానికి ఇష్టపడట్లేదు, మన వయసు చిన్నది కదా అన్నాను. ఆయన ఏమన్నా తెలుసా, పాస్టర్ గారు దేవునికి వయసుతో పని లేదండి, దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని వాడుకుంటాడండి. ఇదిగో ఈ రోజు నేను చెప్తున్నాను, మా సంఘంలో ఏ వివాహం జరిగినా మీరే రావాలని చెప్పారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిజంగా ఏ కార్యక్రమం మీరే రావాలని చెప్పారు. నేను చాలా సంతోషించాను. దేవుడు ఎవరిని ఎక్కడ ఎలా వాడుకుంటే ఎవరికి తెలియదు. ఈరోజు నేను వరంగల్ వెళ్ళి పెళ్లి చేయడానికి వెళ్తున్నానంటే అది ఎంత గొప్ప విషయం తెలుసా? ఒక పాస్టర్ గారు చెప్తే, నువ్వు వరంగల్ వెళ్తున్నావా, అసలు నీకు వరంగల్ ఎవరు పరిచయం, నీకు ఎవరున్నారు? ఎవరున్నారంటే ఎవరు లేరు. నా అమ్మ తరపున వారు ఎవరు లేరు, నాన్న తరపున వారు ఎవరు లేరు. పోనీ ఎవరైనా నాకు ఎవరన్నా బైబిల్ ట్రైనింగ్లు ఎవరైనా ఉన్నారంటే అక్కడ ఎవరు లేరు. పోనీ సేవకులు ఎవరైనా ఉన్నారంటే ఎవరు లేరు. ఏంటి, ఒక మీటింగ్లో ఒక పాస్టర్ గారు పరిచయం అయ్యారు. అయ్యా మా సంఘంలో పెళ్ళి ఉంది, మీరు వస్తారా అని అడిగారు. చాలా సంతోషించాను ప్రియారా. ప్రియారా, దేవుడు ఎవరినైనా వాడుకుంటాడండి. మనము దేవుని యొక్క కృపకు మనము అప్పగింపబడాలి. దేవుని యొక్క కృపకు మనము అప్పగింపబడాలి ప్రియారా. చూడండి, నేను ఆఖరిగా కొన్ని మాటలు చెప్పి నేను ముగించేస్తాను. మీకా గారు ప్రవచించినటువంటి కాలంలో, అందరూ జాగ్రత్తగా వినాలి, ముగింపుకు వస్తున్నాను. మీకా గారు ఏంటి, ఒక ప్రవక్త కదా. ప్రవక్త పనేంటి? ప్రవక్త పనేంటి? జరగబోయేది చెప్పడం, జరగబోయేది ప్రవచించడం. అంటే జరగబోతున్న దాని గురించి చెప్పడమే మీకా గారి యొక్క ప్రవక్త యొక్క పని. ప్రవక్త అంటే ప్రభువు యొక్క వక్త, అంటే ప్రభువు పక్షాన మాట్లాడేవాడు, భవిష్యత్ గురించి తెలియజేసేవాడు. దేవుడు తప్ప ఎవరు కూడా భవిష్యత్తుని తెలియజేయలేరు. కానీ దేవుడు తన తరువాత తన ప్రవక్తలకి ఇచ్చాడు. ఏమని ఇచ్చాడు తెలుసా? భవిష్యత్తుని తెలియచేయబోయేటువంటి గొప్ప దాన్ని ఏమంటారంటే ఆ యొక్క మర్మాలు తెలియజేసేటువంటి అవకాశము దేవుడు ప్రవక్తలకు ఇచ్చాడు ప్రియులు. అందుకే మనకు బైబిల్ గ్రంథంలో ప్రవక్తలు మనకు కనబడుతూ ఉంటారు. ఏంటి, కొరింథీ పత్రికలో కూడా సంఘం యొక్క అభివృద్ధి కొరకు, సంఘం యొక్క క్షేమం కొరకు కూడా దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క తలాంతులు ఇచ్చినట్టుగా మనం చూస్తాం. చూడండి, ఏంటి ఇక్కడ కొన్ని మాటలు మనకు కనబడుతూ ఉంటాయి 12వ అధ్యాయంలో. ఏంటి, కొంతమందికి కొన్ని ప్రవచనాలు ఇచ్చాడు. ఏమని? 12వ అధ్యాయము కొరింథీ పత్రిక మొదటి పత్రిక 12వ 8వ వచనం చదువుదాం ఒకసారి ఈ మాటలో. ఎలాగనగా ఒకనికి ఆత్మ మూలముగా బుద్ధివాక్యమును, మరి ఒకనికి ఆత్మను అనుసరించి జ్ఞానవాక్యమును, మరి ఒకనికి ఆత్మ వలననే విశ్వాసమును, మరి ఒకనికి ఆ ఒక్క ఆత్మ వలననే స్వస్థపరచు వరమును, మరి ఒకనికి అద్భుత కార్యములు చేయు శక్తియు, మరి ఒకనికి ప్రవచన వరమును, మరి ఒకనికి ఆత్మల వివేచనయు, మరి ఒకనికి నానా భాషలు నానావిధ భాషలను, మరి ఒకనికి భాషల అర్థము చెప్పు శక్తియు అనుగ్రహింపబడి ఉన్నవి. అయినను వీటన్నిటినీ ఆ ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున ప్రతివానికి ప్రత్యేకముగా పంచిచుచు కార్యాశుద్ధి కలిగజేయుచున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియరా, దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా ఒక్కొక్కరికి ఒక్కొక్క వరాన్ని ఇచ్చాడు. ఆ వరాలు ఎందుకు తెలుసా? సంఘం యొక్క అభివృద్ధి కొరకు, సంఘం యొక్క క్షేమం కొరకు. అద్భుతాలు చేసేవారు, సూచక్రియలు చేసేవారు, భాషలు మాట్లాడేవారు, ఇంకా ప్రియర భాషలకు అర్థములు చెప్పేవారు, స్వస్థపరిచేటువంటి వరములు కలిగిన వారు మనకి ఇప్పుడు కూడా చాలా మంది కనబడుతూ ఉన్నారు ప్రియరా. చాలా మంది సేవకులు, ప్రవక్తలు కనబడుతూ ఉన్నారు. అనేక మంది మనం చూస్తూ ఉన్నాం. ఏంటి, ప్రార్థన చేసిన వెంటనే అద్భుతాలు జరుగుతున్నాయి, ప్రార్థన చేసిన వెంటనే సూచక్రియలు జరుగుతూ ఉన్నాయి ప్రియరా. ఇక్కడ బైబిల్ గ్రంథంలో మీకా గారి గురించి మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు మీకా గారు ఏంటి ప్రవచిస్తున్నటువంటి కాలంలో ప్రజలు పరిస్థితి ఎలాగుందో మీకా గారు తెలియజేస్తున్నాడు. చూడండి ఒక్కసారి మీకా గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనం. మీరు మీకా గ్రంథం దగ్గర రావాలి. 3వ అధ్యాయం మొదటి వచనం. నేనిలాగు ప్రకటించి తిని, యాకోబు సంతతి యొక్క ప్రధానులారా, ఇజ్రాయేల్ అధిపతులారా, ఆలకించుడి. న్యాయము ఎరిగియుండుట మీ ధర్మమే కదా. అయినను మేలును అసహించుకొని కీడునిష్టపడుదురు. నా జనుల చర్మమును ఊడదీసి వారి ఎముకల మీద మాంసము చీల్చుచుందురు. నా జనుల మాంసమును భుజించుచు వారి చర్మమును ఒలిచి వారి ఎముకలను విరిచి ఒకడు కుండలో వేయు మాంసం ముక్కలను చేయునట్టు బాణలో వేయు మాంసముగా వారిని తుత్తునీలుగా పగలగొట్టి ఉన్నారు. ప్రియరా, అక్కడ ప్రజల యొక్క పరిస్థితి ఎలా ఉందో తెలియజేస్తున్నాడండి. ఎంత ఘోరంగా ఉన్నారో, ఎంత దౌర్జన్యంగా ఉన్నారో, ఎన్ని అక్రమాలు అన్యాయాలు చేస్తున్నారో చూడండి అక్కడ. ఏంటి ఈ యొక్క వచనాలన్నీ చదువుతుంటే 9వ వచనం కూడా చదివితే చూడండి, ఇంకా మనకు మంచి మాటలు కనబడుతున్నాయి. యాకోబు సంతతి వారి ప్రధానులారా, ఇజ్రాయేల్ అధిపతులారా, న్యాయము తృణీకరించుచు దుర్నీతిని ఎంచువారులారా, దుర్నీతిని నీతిగా ఎంచువారులారా, ఈ మాట ఆలకించుడి. నరహత్య చేయుట దుష్టత్వము జరిగించుట చేత యెరూషలేమును మీరు కట్టుదురు. జనుల ప్రధానులు లంచము పుచ్చుకొని తీర్పు తీర్చుదురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులు, ఇక్కడ ప్రజలు చూసారు ఎలా ఉన్నారో? లంచాల మీద నడుస్తుందట, లంచాల మీద నడుస్తుందట. దౌర్జన్యాలు, అక్రమాలు. ఏంటి ఇక్కడ నరహత్య చేస్తున్నారట, మర్డర్లు చేస్తున్నారట, దుర్నీతే నీతిగా ఎంచుతున్నారటండి. అంటే న్యాయానికి రోజులు ఏమంటావు కదా, అన్యాయంగా వెళ్ళేవాడికే ఈరోజు అన్ని సౌకర్యాలు కనబడుతూ ఉంటాయి. ఈ రోజు కూడా అదే పరిస్థితి. న్యాయంగా జీవించేవాడు, యథార్థంగా బ్రతికేవాడికి ప్రియరా కష్టాలు ఎక్కువ, సమస్యలు ఎక్కువ. ఏంటి, నేను ఒక మాట ఎక్కడో విన్నానండి. నా శత్రువు ఎవరయ్యా అంటే, నీ శత్రువు ఏంటో తెలుసా? నీ యథార్థతే. నువ్వు యథార్థంగా ఉండడమే నీ శత్రువులు ఎక్కువైపోయారు. నువ్వు నీతిగా ఉండడమే నీకు శత్రువులు ఎక్కువైపోయారు. నీవు కరెక్ట్గా ఉండడమే నీకు శత్రువులు ఎక్కువైపోయారు. నిజంగా ప్రియ, మన జీవితంలో మనల్ని యథార్థంగా ఉండనివ్వరండి, నీతిగా ఉండనివ్వరు, కుదురుగా ఉండనివ్వరు, మందిరానికి రానివ్వరు, పరిశుద్ధంగా ఉండనివ్వరు. మనల్ని పాడు చేయడానికి చూస్తూ ఉంటారు. ఏంటి మనల్ని చెరపాలని చూస్తూ ఉంటారు. మనల్ని ఏంటి మంచి మార్గం నడనివ్వరు ప్రియారా ఈ లోకం ప్రియారా. ఏంటి ఈ యొక్క మీకా గారు ప్రవచిస్తున్నటువంటి కాలంలో పరిస్థితులు అంత భయంకరంగా ఉన్నాయట. ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, ఎక్కడ చూసినా అన్యాయం, ఎక్కడ చూసినా అక్రమాలు. న్యాయానికి రోజుల్లో, మంచికి రోజుల్లో ప్రేమ లేదు. ఏంటి భయంకరమైన పరిస్థితుల్లో ప్రజలు జీవిస్తున్నారట. అందరూ దేవునికి స్తోత్రం చెప్పండి. మన రెండు చేతులు పైకి చాపి దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ప్రియరా, ఏంటి న్యాయానికి రోజులున్నాయా? మంచికి రోజులున్నాయా? యథార్థకి రోజులున్నాయా? ఏంటి ఒకప్పుడు దున్నేవాడిదే భూమి అంటారు. అమ్మ అందరికీ తెలిసే సామెత, దున్నేవాడిదే భూమి అంటారు ఒకప్పుడు. ఇప్పుడు నోరున్నవాడిదే భూమి. నోరు భయంకరమైన నోరు ప్రియరా. ఈ దౌర్జన్యానికైనా నోరే, అన్యాయానికైనా నోరే, అక్రమాలకైనా నోరే. ఏంటి ప్రియరా, ఈ నోటిని ఎంత భయంకరంగా ఉపయోగిస్తున్నా చూడండి. మంచికి రోజులు లేవన్నట్టుగా ప్రస్తుత దినాలు మనకు కనబడుతున్నాయి. మీకా గారి కాలంలో పరిస్థితి కూడా అలానే ఉంది. మీకా గ్రంథం 6వ అధ్యాయం 9వ వచనం చూడండి, త్వర త్వరగా ముగించేసుకుందాం. 6వ అధ్యాయం 9వ వచనం. ఆలకించుడి, యెహోవా పట్టణమునకు ప్రకటన చేయుచున్నాడు. జ్ఞానము గలవాడు నీ నామము లక్ష్య పెట్టును. శిక్షను గూర్చిన వార్తను, శిక్షను నిర్ణయించిన వారిని గూర్చిన వార్తను ఆలకించుడి. అన్యాయము చేయు వారి ఇండ్లలో అన్యాయము చేత సంపాదించిన సొత్తులను చిన్నదిగా చేయబడిన హేయమైన కొలయు ఉన్నవి కదా. ప్రియరా, ఏంటి ఇక్కడ శిక్ష గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటి జ్ఞానము గలవాడు ఏం చేశాడట? తన సన్నిధి యందు లక్ష్య పెడతాడట అండి. జ్ఞానము కలిగిన వాడు నీతి న్యాయాల గురించి ఆలోచిస్తాడట. జ్ఞానం కలిగిన వాడు నేను తప్పు చేస్తే నాకు శిక్ష ఉంది కదా, అమ్మా ఇప్పుడు మనం మొన్న మీకు చెప్పాను ఆజ్ఞల గురించి, రాజ్యాంగం. నాన్న ఇది చూడు, బ్యాగ్లో బుక్ ఉంటుంది చూడు ఒకసారి. మొన్న ఆదివారం ఏంటి రాజ్యాంగం గురించి కొన్ని విషయాలు మీకు చెప్పాను. ఈ రాజ్యాంగంలో ఏం రాయబడ్డాయి అంటే కొన్ని చట్టాలు రాయబడ్డాయి. ఈ రాజ్యాంగంలో ఈ ప్రజలు ఎలా జీవించాలో, ఈ ప్రజలు ఎలాంటి పనులు చేయకూడదో, ఈ ప్రజలు ప్రియరా ఎలాంటి తప్పులు చేస్తే ఎలాంటి శిక్షలు ఉన్నాయో ఏంటి ఎక్కడ రాయబడ్డాయి అమ్మ? అందరూ చూస్తున్నారా? ఇదేంటి చెప్పండి అందరూ కూడా. దీని గురించి తెలుసా ఎవరికైనా? భారత రాజ్యాంగం. ఈరోజు నువ్వు ఇలా బ్రతుకుతున్నావంటే ఈ రాజ్యాంగాన్ని బట్టే. నీకు ఇల్లు ఉందంటే ఈ రాజ్యాంగం బట్టే. నీకంటూ ఒక ఆస్తి ఉందంటే రాజ్యాంగాన్ని బట్టే. నీకంటూ కొన్ని హద్దులు ఉన్నాయంటే రాజ్యాంగాన్ని బట్టే. నీకంటూ ఒక గుర్తింపు ఉందంటే రాజ్యాంగాన్ని బట్టే. ప్రతిదీ కూడా రాజ్యాంగంలో ఉంది. నీ జీవితం అంతా రాజ్యాంగంలో ఉంది. నువ్వు ఎలా బ్రతకాలో, నువ్వే తప్పులు చేయకూడదో, ఏ తప్పు చేస్తే ఏ శిక్ష ఉందో. ఒకప్పుడు రాజ్యాంగం లేదండి, నలుగురు ఐదుగురు చేసుకునేవారు పెళ్ళిళ్ళు. ఇప్పుడు రాజ్యాంగం ఉంది, ఒక్కనే చేసుకోవాలి. ఒకప్పుడు రాజ్యాంగం లేదు, దొంగతనాలు చేసేవారు, దోపిడీలు చేసేవారు. ఇప్పుడు రాజ్యాంగం ఉంది, దొంగతనాలు చేస్తే 406 ప్రకారంగా శిక్షార్హులు. ఒకప్పుడు రాజ్యాంగం లేదు, మర్డర్లు చేసేవారు. ఏంటి ఇప్పుడు రాజ్యాంగం ఉంది, మర్డర్లు చేయరు. దానికి కొన్ని సెక్షన్స్ ఉన్నాయి. ప్రతిదీ కూడా ఏంటి ఏంటి ప్రియ, మనం ఒక ఇల్లు కట్టుకోవాలన్న రాజ్యాంగంలో ఉంది, మనం ఒక వ్యాపారం చేయాలన్న రాజ్యాంగంలో ఉంది, మనం ప్రియ ఎదుటి వారితో మాట్లాడని కూడా రాజ్యాంగంలో హక్కు కల్పించింది. ఏది పడితే అది మాట్లాడడానికి లేదు. కొంతమంది దీని గురించి తెలియక ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉంటారు ప్రియరా. ఈ రాజ్యాంగంలో అన్నీ వ్రాయబడ్డాయి. ఎందుకో తెలుసా ప్రియరా? ఇందులో కొన్ని శిక్షలు రాయించారండి అంబేద్కర్ గారు. ఈ రాజ్యాంగం రాయడం వెనుక ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేశం యొక్క అభివృద్ధి కొరకు, దేశం యొక్క క్షేమం కొరకు. కనుక ప్రియరా, ఈ రాజ్యాంగాన్ని మనం గౌరవించాలి, దీన్ని పాటించాలి మనం. అలానే ప్రియరా, దేవుని యొక్క గ్రంథమైనటువంటి రాజ్యాంగంలో, క్రైస్తవులకు ఇచ్చిన ఈ గ్రంథంలో నీతి న్యాయాలు ఉన్నాయి, ధర్మం ఉంది ప్రియరా. వాటి ప్రకారంగా మనం నడుచుకోవాలి. అందుకంటాడు కదా, జ్ఞానము గలవాడు నీ నామము లక్ష్య పెట్టును, శిక్షను గూర్చిన వార్తను, శిక్షను నిర్ణయించిన వారిని గూర్చిన వార్తను ఆలకించుడి. అండి శిక్ష గురించి తెలుసుకుంటాడు. అమ్మో నేను ఎలా చేస్తే ఎలా, ఈ తప్పు చేస్తే నేను దేవుడు శిక్షిస్తాడు కదా అని. ఏమండి ప్రియరా, రోజు ఎన్నో శిక్షలు కూడా మనకు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. అయినా ఈరోజు ప్రజలు మారుతున్నారా? అయినా ఈరోజు ప్రజలు ఆలోచిస్తున్నారా? ఆలోచించట్లేదు ప్రియరా. అన్యాయానికి వెళ్ళిపోతున్నారు, అక్రమానికి వెళ్ళిపోతున్నారు, దౌర్జన్యానికి వెళ్ళిపోతున్నారు ప్రియరా. ప్రజలందరూ అలానే ఉన్నారు. చూడండి, హోషేయ గ్రంథము 4వ అధ్యాయము 1-2 వచనాలు చదువుకుందాం. హోషేయ గ్రంథము 4వ అధ్యాయము 1-2 వచనాలు.
అమ్మ ఎన్నో పేజీ నెంబర్ చెప్పండి. ఎంతమంది తీస్తారు? ఫస్ట్ తీయాలి. 700 700. మీరు పాత నిబంధన కాలానికి వెళ్ళిపోండి. అదే మీ బైబిల్ ఎలా ఉంది మార్చరా మరి? ప్రొటెస్టెంట్ బైబిల్ వాడాలి అందరూ కూడా. 4వ అధ్యాయము 1-2 వచనాలు. ఇజ్రాయేలు వారులారా, యెహోవా మాట ఆలకించుడి. సత్యమును కనికరమును దేవుని గూర్చిన జ్ఞానమును దేశమందు లేకపోవుట చూచి యెహోవా దేశ నివాసులతో వ్యాజ్యమాడుచు ఉన్నాడు. అబద్ధ సాక్ష్యము పలుకుటయు, అబద్ధమాడుటయు, హత్య చేయుటయు, దొంగలించుటయు, వ్యభిచరించుటయు వాడుకయ్యను. జనుల కన్నము వేసెదరు, మానక నరహత్య చేసెదరు. ఏంటి వారికి ఎలా అయిపోయిందంట? వాడుక అయిపోయిందంట, అలవాటు అయిపోయిందట. అమ్మ అందరూ నా వైపు చూస్తున్నారా? అలవాటు. సిగరెట్ తాగేవాడు సిగరెట్ మానేరా బాబు అంటే, ఏ నాకు అలవాటు అయిపోయింది మానేయా, ఏ మానే సిగరెట్ మానేవాడు, అలవాటు అయిపోయింది. ఇక్కడ దొంగతనాలు చేయడం అలవాటు అయిపోయిందట, అబద్ధాలు చేయడం అలవాటు అయిపోయిందట, హత్యలు చేయడం, మర్డర్లు చేయడం, మానభంగాలు చేయడం, వ్యభిచారం చేయడం కూడా అలవాటు అయిపోయిందటండి. ఎంత దారుణంగా ఉన్నారో ప్రజలు. అలవాటు అయిపోయారట, దానికి అలవాటు పడిపోయారు. మారరా అంటే ఎందుకు మారండి? ఏంటి తల్లి కడుపు నుంచి వచ్చినప్పుడు వ్యభిచారిగా పుట్టాడా? తల్లి కడుపు నుంచి వచ్చినప్పుడు దొంగగా పుట్టాడా? తల్లి కడుపు నుంచి వచ్చినప్పుడు ఏంటి మర్డర్లు చేసేవాడిగా పుట్టాడా? లేకపోతే తాగుబోతుగా పుట్టాడా? అన్ని మధ్యలో నేర్చుకున్నాయే కదా. మధ్యలో విడిచిపెట్టలేమా? మధ్యలో మానలేమా? మార్పు చెందలేమా? ప్రియరా, ఏంటి ఇక్కడ యిర్మీయా గారు ప్రవచిస్తున్నటువంటి కాలంలో అటువంటి పరిస్థితులే కనబడుతూ ఉన్నాయి. భయంకరమైనటువంటి దినాలు, భయంకరమైన పరిస్థితుల్లో ప్రజలు జీవిస్తూ ఉన్నారు ప్రియరా. ఏంటి వేదనకరమైనటువంటి దినాలు ప్రియరా. ప్రజలు భయంకరంగా జీవిస్తున్నారు, మార్పు చెందడం లేదట, మారడం లేదట. వాళ్ళకి ఎలాగైపోయిందట? వాడుకైపోయిందట ప్రియరా, వాడికైపోయిందంట. చూడండి ఆమోసు గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనం చదవండి ఒక్కసారి. 2వ అధ్యాయము 4వ వచనం.
ప్రియులారా, యెహోవా ధర్మశాస్త్రం ఏం చేశారంట? విసర్జించి ఆయన విధులను ఏం చేశారంట? గై కొనకపోయారట. ప్రియులారా, నిజంగా యెహోవా ధర్మశాస్త్రం విసర్జిస్తే ఏంటి ఇంకా వారికి తప్పు చేయకూడదన్న ఆలోచన వస్తుందా? చెప్పండి అమ్మా. యెహోవా ఇప్పుడు రాజ్యాంగాన్ని కనుక మనం పాటించకపోతే, నేను పాటించనండి అంటే ఎంత భయంకరంగా మారిపోతారండి ప్రజలు. యెహోవా ధర్మశాస్త్రం విసర్జిస్తే ప్రియరా ఏంటి ఇంకా పాపానికి హద్దులు లేవండి. ఇంకా విపరీతమైన ఏంటి, ధర్మశాస్త్రం ఉంటేనే ఎంత పాపం చేస్తున్నారు కదా, దేవుని వాక్యం ఉన్నప్పుడే ఎంత పాపాలు పెరిగిపోతున్నాయి కదా, దేవుడు మాటలు వినబడుతున్నప్పుడే ఎంతగా పాపం పెరిగిపోతూ ఉంది కదా, వృక్షాల్లా పెరిగిపోతుంది కదా పాపం. ఏంటి ఆ ధర్మశాస్త్రం తృణీకరిస్తే ఇక మనకు పాపానికి హద్దులుంటాయా చెప్పండి ప్రియారా? అందుకే ప్రియరా, ఒక భక్తుడు ఒక పాట రాశాడు కదా, మార్పు చెందవా నీవు మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
నేను ఒక మాట జ్ఞాపకం చేసుకొని ముగించేసుకుని, దుష్టుల మరణము నొందుట చేత నాకేమాత్రము సంతోషము కలుగునా, నాకెంత మాత్రమైన సంతోషము కలుగునా, వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము, ఇదే యెహోవా వాక్కు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియరా, ఈ మీకా గారు ఎందుకు ఎంత భారము కలిగి, ఎంత ప్రయాస కలిగి, ఏంటి వారందరినీ ఎదిరించి దేవుడిచ్చినటువంటి ప్రవచనాన్ని బట్టి ప్రకటన చేస్తున్నాడంటే, దుష్టులు మరణించడం వల్ల దేవునికి సంతోషం కలగదండి. ఏంటి కొన్ని కుటుంబాలు మనం చూస్తాం, చచ్చిపోయాడు, బాగా దరిద్రం వదిలిపోయిందిరా బాబు, బాగా చచ్చిందిరా ఇది అనుకుంటారండి. ప్రియరా, ఒక కుటుంబానికి కానీ ప్రియరా దేవునికి కానీ ఎవరికి సంతోషము లేనిటువంటి బ్రతుకు మనం బ్రతకూడదు ప్రియరా. అయ్యో ఇలాంటి వ్యక్తి కోల్పోయాడా, ఇలాంటి వ్యక్తి చనిపోయాడా, ఇలాంటి వ్యక్తికి లేకుండా అయిపోయాడా అని ప్రియరా అన్నట్టుగా మనం బ్రతకాలట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియరా, మనం బ్రతకున్నప్పుడు కాదు కానీ మనం చనిపోయిన తర్వాత మన గురించి 10 మంది మాట్లాడుకోవాలి. ఆ వ్యక్తి చాలా గొప్పోడండి, ఆ వ్యక్తి చాలా మంచోడండి, ఆ వ్యక్తి చాలా ప్రేమిస్తాడండి అని చెప్పుకోవాలి ప్రియరా. ఏమండి ఇక్కడ దేవుడు అంటాడు, దుష్టులు మరణము నాకెంత మాత్రం సంతోషం కలుగుతుందా? వారు తమ ప్రవర్తనను దిద్దుకొని సరిచేసుకొని ఉంటే కదా నాకు సంతోషం కలుగుతుందని చెప్తున్నాడు. నిజంగా మనము పాపులుగా పుట్టామేమో కానీ పాపులుగా చచ్చిపోకూడదండి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఏంటి, మనం ఎలా పుట్టామన్నది కాదు, కానీ మన ముగింపు ఎలా ఉందో తెలుసా? ఒక ఉన్నతమైనదిగా ఉండాలి. అప్పుడప్పుడు కొన్ని కార్యక్రమాలు మనం చెప్తాం, ప్రారంభం కంటే ముగింపు బాగుండాలి అని బైబిల్ గ్రంథంలో రాయించాడు కూడా. నీ మొదటి స్థితి కంటే నీ యొక్క చివరి స్థితి బాగుండాలి, నీ ప్రారంభం కంటే నీ ముగింపు బాగుండాలని. అందుకే అంటారు ఏంటి, ముగింపు బిగింపుగా ఉండాలట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏంటి, మన ప్రారంభం ఎలా ఉన్నదనేది కాదు, కానీ మన ముగింపు ఏంటి ప్రియరా, మన యొక్క చివరి దినాల్లో మనం ఎలా జీవిస్తున్నాం, మన బ్రతుకు ఎలా ఉంది, మన జీవితం ఎలా ఉంది, మనం ఆలోచన చేసుకోవాలి. మీకా గారు తన జీవితాన్ని దారపోశాడండి. మీకా గారు ప్రియరా ఏంటి ప్రియరా ఏంటి, ఒక దేవుని కొరకు రోషం కలిగి పని చేస్తూ ఉన్నాడు. ఆయన కన్నీటితో ప్రార్థన చేస్తున్నాడు, ప్రలాపిస్తూ ఉన్నాడు. ఏంటి, ఆ యొక్క ప్రాంత ప్రజలందరి యొక్క క్షేమం కొరకు, రక్షణ కొరకు ప్రకటన చేస్తూ ఉన్నాడు. ఆయన రోధిస్తూ ఉన్నాడు ప్రియరా. అటువంటి గొప్ప వ్యక్తి ప్రియరా మీకా గారు. ఏంటి, మనము కూడా ఎలా మనము ప్రజల కొరకు, మన చుట్టూ ఉన్న ప్రజల కొరకు మనం ప్రార్థన చేయాలి. మన చుట్టూ ఉన్నటువంటి ప్రజల కొరకు మనం విజ్ఞాపన చేయాలి. మరి మనం నశించిపోతున్న వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. పాడైపోతున్న కొరకు మనం ప్రార్థన చేయాలి. సంఘ బిడ్డల కొరకు మనం ప్రార్థన చేయాలి. సంఘం కొరకు మనం ప్రార్థన చేయాలి. ఏంటి, అలా మనం ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో దేవుడు మనను మన కుటుంబాలను దీవిస్తాడు, మనల్ని మన కుటుంబాలను ఆశీర్వదిస్తాడు. దేవుడి మాటలు దీవించును గాక. మనందరం కూడా తలల వంచి ప్రార్థనలు ఏకీభవిద్దాం. కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకొని మనము ప్రార్థన చేసుకుందాం.